కర్ణుడు ఎవరు? సహజ కవచ కుండలాలను ఎలా కలిగి ఉన్నాడు? కర్ణుడు కుంతీదేవికి పుట్టలేదు. కుంతీదేవి కూడా నవమాసాలు మోసి కర్ణుని కనలేదు. కర్ణుడు పసిబిడ్డగా సూర్యుని ద్వారా కుంతీదేవికి ఇవ్వబడ్డాడు. కన్యగా ఉన్న కుంతీకి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రం సంతాన సాఫల్య మంత్రం. ఆ మంత్రంతో ఏ దేవతను ఆవాహన చేస్తే ఆ దేవత వచ్చి సంతానాన్ని మాత్రమే ఇచ్చి వెళ్ళిపోతారు. అంతే తప్ప మరే వరాలు అనుగ్రహించరు. ఆ మంత్ర ప్రభావం అలాంటిది. అయితే కర్ణుడు సహజ కవచ కుండలాలతో ఎలా పుట్టాడు అనేది చాలామందికి తెలియదు. పూర్వకాలంలో ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి అభేద్యమైన 1000 కవచాలు వరంగా పొందాడు. అప్పటి నుంచి వాడికి సహస్ర కవచుడు అని పేరు స్థిరపడిపోయింది. ఆ వర గర్వంతో వాడు సర్వలోకాలను నానా హింసలకు గురిచేసి ఆనందిస్తుండేవాడు. వాడి బాధలు పడలేక సకల ప్రాణికోటి శ్రీ మహావిష్ణువును శరణు కోరగా, భయపడకండి, నేను రాబోవు కాలంలో నర నారాయణ రూపాలలో అవతరిస్తాను. వాడికి అంత్యకాలం సమీపించినప్పుడు వాడే నా దగ్గరకు వస్తాడు. అప్పుడు నేనే వాడిని సంహరిస్తాను అని వారికి ధైర్యం చెప్పి పంపాడు. హిరణ్యకశిపుని సంహరించిన తరువాత నరసింహస్వామి రెండు రూపాలుగా విడిపోయాడు. నరరూపం నరునిగాను, సింహరూపం నారాయణునిగాను జన్మించాడు. వారే నర నారాయణులు. వారిరువురు పుట్టుకతోనే పరాక్రమవంతులు, విరాగులు. అందుకే వారిరువురు ఆయుధదారులై బదరికావనంలో ఏకాగ్రచిత్తులై తపోదీక్ష వహించారు. ఏ ఆటంకము లేకుండా వారి తపస్సు కొనసాగుతుంది. ఆ సమయంలో వరగర్వాంధుడైన సహస్రకవచుడు వారి దగ్గరకు వచ్చి వారిని యుద్ధానికి ఆహ్వానించాడు. అప్పుడు నారాయణుడు అతనితో, రాక్షసేశ్వర, నీ సమరోత్సాహము మాకు ఆనందం కలిగించింది. కానీ మేమిద్దరము కలిసి నీ ఒక్కనితో యుద్ధం చేయడం ధర్మం కాదు. కనుక మాలో ఒకడు నీతో యుద్ధం చేస్తుంటే మరొకడు తపస్సు చేసుకుంటాడు. అతని తపస్సుకు ఎలాంటి అంతరాయము కలుగకూడదు. ఇందుకు నీకు సమ్మతమైతే యుద్ధం చేస్తాను అన్నాడు. సహస్రకవచుడు ఈ ఒప్పందానికి సమ్మతించాడు. నరుడు తపస్సు చేస్తున్నాడు. నారాయణుడు యుద్ధానికి దిగాడు. యుద్ధం భీకరంగా సాగుతుంది. అలా 1000 సంవత్సరాలు గడిచిన అనంతరం నారాయణుడు సహస్రకవచుని 1000 కవచాలలో ఒక కవచాన్ని భేదించగలిగాడు. అప్పటికి అలసిన నారాయణుడు తపస్సుకు ఉపక్రమించగా నరుడు సహస్ర కవచునితో యుద్ధానికి దిగాడు. మరో 1000 సంవత్సరాలు గతించిన అనంతరం నరుడు సహస్ర కవచుని మరో కవచాన్ని భేదించాడు. ఇలా నర నారాయణులిరువురు కలిసి ఆ సహస్ర కవచుని 999 కవచాలు భేదించారు. ఇక సహస్ర కవచునికి ఉన్నది ఒకే ఒక కవచం. అది గమనించిన సహస్ర కవచునికి భయం పుట్టి యుద్ధరంగం వదిలి పరుగు పరుగున సూర్యుని దగ్గరకు వెళ్ళి అభయం ఇవ్వమని వేడుకున్నాడు. అప్పుడు సూర్యుడు, కలకాలం నేను నీకు అభయం ఇవ్వలేను, నరా నారాయణుల అనంతరం నీకు నా నుంచి విడుదల కలిగిస్తాను అన్నాడు. సహస్రకవచుడు సమ్మతించి సూర్యుని దగ్గర ఉండిపోయాడు. కుంతి మంత్రబలానికి కట్టుబడి వచ్చిన సూర్యుడు ఆ సహస్ర కవచునే పసిబిడ్డగా మార్చి కుంతి చేతికి అందించాడు. అందుకే కర్ణుడు సహజ కవచ కుండలాలతో జన్మించాడు. ఆ కర్ణుని సంహరించడానికే నరా నారాయణలిరువురు కృష్ణార్జులుగా జన్మించి kurukshetra రణభూమిలో కర్ణుని సంహరించారు.